Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ క్లాస్లో ఒక కుర్తాని టేప్తో ఎలా కట్ చేసుకోవాలి, అలానే ఓల్డ్ టాప్తో ఎలా మెజర్మెంట్ పెట్టుకోవాలి అన్నది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసా కొత్త వాళ్ళ కోసం. స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి guys.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో fashion designing క్లాసెస్తో పాటు fashion రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా యూజ్ అయితే నా వీడియోస్ని షేర్ చేయండి. ఈరోజు ఈ video ఏంటి అంటే,
ఓపెన్ కట్స్ కుర్తీని టేప్తో ఎలా మెజర్ చేస్తాము, ఓల్డ్ ఫ్యాబ్రిక్ ఓల్డ్ టాప్తో ఎలా కట్ చేస్తామన్నది డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే క్లాస్ మొత్తం కొత్త వరకు కూడా అర్థమయ్యేటట్టు అయితే చెప్పా.
హే గాయ్స్, ఈ క్లాస్లో ఏంటి అంటే ఓపెన్ కట్స్ ఉన్న kurti cutting అయితే చూద్దాం ఇప్పుడు. దానికోసం నేను ఇక్కడ 2 మీటర్స్ లైనింగ్, సాటిన్ లైనింగ్ తీసుకున్నా, 2 మీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా. 2 మీటర్స్ ఎందుకు అంటే మన కస్టమర్ కొంచెం చబ్బీగా ఉంటారు అందుకు. సేమ్ ఓల్డ్ టాప్ అయితే ఒకటి ఇలా 4 ఫోల్డ్స్ మీద వీడియోలో ఫస్ట్ డబుల్ ఫోల్డ్ పెట్టుకొని దాన్ని ఇంకొక ఫోల్డ్ అయితే ఇచ్చా. అంటే ఇక్కడ 4 ఫోల్డ్స్ మీద ఉంది. ఓపెన్స్ బయట సైడ్కి ఉండాలి, క్లోజింగ్స్ మన సైడ్కి ఉండాలి.
ఇదిగోండి, సాటిన్ ఫ్యాబ్రిక్ మీద ఓల్డ్ టాప్ ఉంటుంది కదా, ఓల్డ్ టాప్ అయితే ఇలా ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా అయితే నీట్గా పరిచేసుకోవాలి. కార్నర్స్కి ఎగ్జాక్ట్గా పెట్టుకోండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇలా మీకు ఎక్కువ ఉంది ఫ్యాబ్రిక్ అని అనిపిస్తే మనకు ఎంత అయితే సరిపోతుందో అంతకంటే ఓల్డ్ ఫ్యాబ్రిక్ అంటే ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఉండేటట్టు చూసుకొని రిమైనింగ్ మొత్తం కట్ చేసేయండి. ఇదిగోండి నేనైతే ఇలా పరుచుకున్నా. ఇది 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంది. నేను ఎలా పరిచానో మీకు అర్థమైంది కదా. 4 ఫోల్డింగ్స్ మీద పెట్టి దాని మీద ఓల్డ్ టాప్ అయితే ఉంచిన. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. త్రీ మెజర్మెంట్స్ ఉంటే దీన్ని ఈజీగా అయితే స్టిచ్ చేసేయచ్చు. బుక్లో డ్రాయింగ్ గీసి చూపిస్తాను మీకు, చూడండి, కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఈజీగా అయితే స్టిచ్ చేసేయచ్చు ఈ కుర్తీని. ఇదిగోండి ఇలా, ఇది మనం టాప్ అనుకోండి, ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేదాన్ని చెస్ట్ రౌండ్ అంటాము, ఈ నడుము దగ్గర వచ్చేదాన్ని హిప్ లూజ్ అంటాము, కింద కట్స్ ఓపెన్ కట్స్ వస్తాయి కదా అక్కడ వచ్చేసి హిప్ లూజ్ అంటాం. ఇదిగోండి ఇలా ఈ 3 మెజర్మెంట్స్ తెలిస్తే ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. షేప్ అయితే అలా వస్తుంది. punjabi dress అంటాము దీన్ని, kurti అంటాము, ఎలా అయినా అనుకోవచ్చు. ఇదిగోండి ఫస్ట్ ఆర్మ్ హోల్ కింద ఉంటుంది కదా, అది చెస్ట్ రౌండ్, చెస్ట్ లూజ్.
ఫస్ట్ నెక్ అయితే డ్రా చేసుకుందాము. ఇక్కడ నేను షోల్డర్ 6 తీసుకున్నా, ఆర్మ్ హోల్ డౌన్ కూడా 6 తీసుకుంటున్నా. మీరు ఏంటి అంటే షోల్డర్ ఎంత తీసుకున్నారో, నెక్ షోల్డర్ ఎంత తీసుకున్నారో ఆర్మ్ హోల్ కూడా అంతనే తీసుకోండి. begginers అయితే ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా ఇది ఒక బండ గుర్తులాగా అయితే పెట్టుకోండి. ఇదిగోండి, నెక్స్ట్ ఇలా ఎల్ షేప్ అయితే డ్రా చేసేయండి. ఎల్ షేప్ డ్రా చేసిన తర్వాత స్కేల్స్ యూజ్ చేయండి, మీకు చాలా ఈజీగా అయితే అవుతుంది. నెక్స్ట్ కర్వ్, ఇలాంటి కర్వ్ స్కేల్ ఒకటి అయితే ఆర్డర్ పెట్టుకోండి, మీషోలో ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది. మీకు ఆర్మ్ హోల్ రౌండ్ లోపల నుండి 1 ఇంచ్ వచ్చేటట్టు, 1.5 ఇంచెస్ వచ్చేటట్టు అయితే ఇలా వీడియోలో చూపించినట్టు పెట్టేసి అలా షేప్ అయితే డ్రా చేసేయండి. నెక్స్ట్ మీకు చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి, ఇలా ఈజీగా అయితే వచ్చేయాలి. ఇది రెడీమేడ్ టాప్, క్లయింట్ కొంచెం చూసి అయితే పెట్టమన్నారు నన్ను. సో ఇంకా కొంచెం పైకి వచ్చేటట్టే ఉంది కదా, సరిపోతుంది. మనం లోతు తీసి అన్నీ సెట్ చేసేలోపు కిందకు వచ్చేస్తుంది.
ఆల్రెడీ ఉన్నదానికంటే 1 ఇంచ్ కిందకి తీసుకోవాలి మనం చెస్ట్ రౌండ్ ఎప్పుడు, అంటే ఇక్కడ 1 ఇంచ్ కిందకి. ఇక్కడ ఇప్పుడు హిప్ దగ్గర నుంచి చూసుకుంటే ఇక్కడ హిప్ ఉంది కదా, ఇప్పుడు వేస్ట్ ఎక్కడో మనం తెలుసుకోవాలి. వేస్ట్ ఎక్కడ ఎలా తెలుసుకుంటాము అంటే ఈ రెండింటికి మధ్యలో 13 ఉంది కదా, 20 ఇక్కడ వస్తుంది. అప్పుడే మనం ఇలా చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుంది మనకు, ఇక్కడ ఎక్కువ ఉన్నది కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు.
3 మెజర్మెంట్స్ చెప్తా చూడండి. చెస్ట్ రౌండ్ 6 వరకు పెట్టండి. Hip round, hip loose 12 or 13 ఉంటుంది. వేస్ట్ లూజు 20 are 21 ఉంటుంది.
ఇక్కడ
అంటే ఒక్కొక్కరు మెజర్మెంట్స్, బాడీ మెజర్మెంట్స్ డిఫరెన్స్ ఉంటుంది కదా. So depends upon customer measurements అనమాట. సో ఇక్కడ నేను చెప్పిన మెజర్మెంట్స్ వచ్చేసి ఇప్పుడు ఈ కస్టమర్వి. So 6 inches, 7 inches, 14 inches, 12 inches, 13 inches, 19 inches, 20, 21 inches ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి ఈ 3 పార్ట్స్లో. video మధ్యలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, నోట్స్లో డ్రా చేసి మెజర్మెంట్స్ రాసా చూడండి. ఇప్పుడు అర్థం అవ్వకపోతే కన్ఫ్యూజన్ ఏం లేదు. 3 మెజర్మెంట్స్ ఉంటే ఈజీగా ఈ kurti ని అయితే స్టిచ్ చేసేయచ్చు.
1 ఇంచ్ లూజ్ పెట్టమని చెప్పారు. అంటే ఇప్పుడు చెస్ట్ ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే 1 ఇంచ్ లూజ్ అంటే
దీనికంటే 1 ఇంచ్ లూజ్ ఇక్కడ వరకు వస్తుంది. దీనికంటే 1 ఇంచ్ లూజ్ అంటే ఇక్కడ దాకా వస్తుంది. దీనికంటే 1 ఇంచ్ లూజ్ అంటే ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు ఇంతే అండి. ఇప్పుడు యాజ్ ఇలా డ్రా చేసేసుకోవాలి మనం.
ఆ 3 డాట్స్ని అయితే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఈజీగా అయితే కలుపుకోవాలి. ఇలా ఇదిగోండి ఇంతే గాయస్, మీకు అర్థం కనిపించట్లేదు కదా, మార్కర్తో పెడితే కనిపిస్తుంది. సో మీకు నెక్స్ట్ వీడియోలో ఈజీగా వేరే క్లాత్ మీద అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తా అండి.
ఇలా వచ్చింది కదా, దీనికి ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్జిన్ పెట్టుకోవాలి. Extra 2.
Extra 2 inches extra fabric కోసం అయితే మార్క్ చేసుకోవాలి.
ఇంకా కిందకు వచ్చే కొద్దీ కొంచెం తగ్గుతూ రావాలి. 1.5. కింద ఈ కట్స్ దగ్గరకు వచ్చేసరికి 1 ఇంచే ఉండాలి. 1 ఇంచ్, దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి అంతే. ఈ ఓల్డ్ డ్రెస్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, 13 ఉంది కదా,
గైస్ video లెంత్ అనిపిస్తుంది కదా, ఎందుకంటే స్టిచ్చింగ్ గురించి ఐడియా లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసుకోవాలి అన్నట్టు అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశా.
12, 12.5 ఇక్కడ
సో అందుకు లెంతీగా ఉంది, లెంతీ అనిపించిన వాళ్ళు స్కిప్ చేసేయండి. గైస్ ఈ క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకొక video చేస్తా. ఓపెన్ కట్స్ ఉన్న kurti ఎలా స్టిచ్ చేయాలన్నది. ఇంతకుముందు ఓల్డ్ డ్రెస్తో ఎలా మెజర్ చేసుకోవాలో చూసారు కదా, ఇప్పుడు టేప్తో ఎలా మెజర్మెంట్స్ పెట్టుకోవాలన్నది ఒకే వీడియోలో చూపిస్తున్నా. ఇప్పుడు డ్రెస్ మెజర్మెంట్స్ ఎంత ఉందో అన్నది ఓల్డ్ డ్రెస్ పెట్టుకొని అయితే ఇలా చూసుకోండి. నాకు కస్టమర్ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమని చెప్పారు కాబట్టి సో 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. నా ఛానల్లో fashion designing Classess ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. స్టిచ్చింగ్ గురించి బేసిక్స్ దగ్గర నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అలానే బ్లౌజ్ క్లాసెస్ కూడా ఉంటాయి, చూడండి ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా వాళ్ళకి షేర్ చేయండి.
ఇప్పుడు మీకు టేప్తో ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను. 3 మార్జిన్స్ ఉంటాయి టాప్లో. చెస్ట్ రౌండ్ ఒకటి, చెస్ట్ లైన్ ఒకటి, వేస్ట్ లైన్ ఒకటి, హిప్ లైన్ ఒకటి, 3 ఉంటాయి. ఈ 3 లైన్స్ని ఇప్పుడు డ్రెస్లో ఎలా చూసుకోవాలో చూపిస్తాను మీకు. 7 దగ్గర చెస్ట్ వచ్చింది, 12 దగ్గర, 13 దగ్గర హిప్ వచ్చింది, 20 దగ్గర హిప్ వచ్చింది. ఇప్పుడు ఈ 3 మెజర్మెంట్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తా. షోల్డర్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ దగ్గర నుండి టేప్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పట్టుకొని టేప్ ఇలా పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. 7 దగ్గరకు ఒక లైను, 13 దగ్గరకు ఒక లైను, 20 దగ్గరకు ఒక లైను, ఇలా ఇలా లైన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకుంటాం కదా, 7 డ్రెస్కి చెస్ట్ రౌండ్ ఎంత ఉంది, 9 రావాలి కదా. నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిన, 10 పెట్టిన. లూజ్ వచ్చేసి 10 పెట్టా, లూజ్ 10 పెట్టిన. హిప్ దగ్గర ఈ డ్రెస్కి ఓల్డ్ డ్రెస్కి హిప్ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టి చూడాలి. మిడిల్ పార్ట్కి 9 ఉంది. 9 ఉంది అంటే ఈ 3 లైన్స్ ఇలా డాట్ చేసుకుంటూ ఫినిషింగ్ ఇచ్చుకోవాలి అక్కడ వరకు. ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ మనం గీసుకున్న దానికంటే 2 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి ఎక్స్ట్రా మార్జిన్ కోసం. 2 ఇంచెస్ ఇక్కడ నుంచి ఇంకా తగ్గుతూ రావాలి, 1 1 1 1 ఇంచ్ లాగా. ఇలా ఇంకా మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ మొత్తం ఆల్రెడీ ఓల్డ్ డ్రెస్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇంతే. ఇప్పుడు బ్యాక్ సైడ్ నేను ఈ డ్రెస్కి ఏమంటారు మనం, నెక్స్ట్ ఏమి ఇప్పుడు కట్ చేయట్లేదు, డైరెక్ట్ క్యాన్వాస్ పేపర్తో కట్ చేస్తా.
నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే కొత్త వాళ్ళు నేర్చుకోవాలి అన్నట్టు అయితే డీటెయిల్గా పాయింట్ టు పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కొత్త వాళ్ళకు అసలు ఎక్కడ నుండి ఎక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలో అర్థం అవ్వదు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే నీట్గా pin to point to point అయితే ఎక్స్ప్లెయిన్ చేసా. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపించినట్టు మనం ఇంతకుముందు డ్రా చేసుకున్నాము కదా, ఎగ్జాక్ట్గా అలా అయితే కట్ చేసేయండి. నేను ఇంకొంచెం డీటెయిల్డ్గా చెప్పాలి, ఊరికి నేను బ్రీఫ్గా అయితే చెప్పా. ఇప్పుడు మీకు ఇంకొంచెం ఇప్పుడు బ్రీఫ్గా స్టిచ్ చేసిన తర్వాత మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, అప్పుడు ఇంకొంచెం డీటెయిల్డ్గా ఫార్ములాస్ యూజ్ చేస్తూ ఎలా స్టిచ్ చేయాలో అయితే చెప్తా. ఇప్పుడు జస్ట్ బ్రీఫ్ cutting ఇది, జస్ట్ టేప్తో ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఓల్డ్ అన్నది అయితే చూపించా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నెక్ ఎలా కట్ చేయాలి అన్నది అయితే చూపిస్తా. ఫ్రంట్ నెక్ కోసం డిజైన్ ఇక్కడ నేను 3.3.5 అయితే తీసుకున్నా నెక్ కోసం. లెంత్ వచ్చేసి 5.5 తీసుకున్నా. స్టార్ పెట్టమని చెప్పారు. ఇదిగోండి ఇలా ఎల్ షేప్ అయితే వేసుకొని బాక్స్ అయితే డ్రా చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ క్లోజింగ్స్ మన సైడ్ ఉండాలి, ఓపెనింగ్స్ బయట సైడ్కి అయితే ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపించే లైన్ మీద పెట్టి హాఫ్ హాఫ్కి టేప్ అయితే ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత హాఫ్ దగ్గర ఒక డాట్ పెట్టేయండి. ఇప్పుడు ఈ డాట్ని మిడిల్కి అయితే మనం ఇంటర్సెక్ట్ చేయాలి. ఇదిగోండి గైస్, ఇప్పుడు స్కేల్ ఉంది కదా, మిడిల్ దగ్గర నుండి వీడియోలో చూపించినట్టు అయితే స్కేల్ పెట్టి ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి. మీకు స్వీట్ హార్ట్ నెక్ కావాలి అంటే కొంచెం షేప్ వేరు అయితే వస్తుంది. ఇక్కడ నేను డైరెక్ట్గా స్టార్ అయితే డ్రా చేసా. ఇదిగోండి గైస్, ఇప్పుడు స్టార్ డ్రా చేసిన తర్వాత వన్ సైడే ఉంది కదా, ఇప్పుడు టూ సైడ్స్ ఎలా చేయాలి అంటే ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. హాఫ్కి ఫోల్డ్ చేస్తే మనకు అటు సైడ్ ట్రాన్స్పరెంట్ అయ్యి ఇలా కనిపిస్తుంది. ఇలా దాని మీద మార్క్ చేసేయండి. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఫుల్ అయితే వచ్చేస్తుంది. ఇలా టూ సైడ్స్ అయితే డిజైన్ వచ్చేస్తుంది. మీకు అర్థమైంది కదా క్యాన్వాస్ పేపర్ మీద ఎలా డ్రా చేసుకోవాలి డిజైన్ అన్నది. కొంచెం షేప్ అయితే కొంచెం కర్వ్ తీస్తున్నా నేను. మీకు స్వీట్ హార్ట్ కావాలి అన్నా, మీకు ఎలాంటి షేప్ కావాలి అన్నా ఈ షేప్లో ఈ బాక్స్లో వచ్చేటట్టు అయితే డ్రా చేసుకోవాలి.
ఆ డిజైన్ని నెక్స్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే డ్రా చేద్దాము. ఇక్కడ 3.5 పెట్టుకున్నా కదా నేను front neck, so back neck కూడా 3.5 పెట్టుకోవాలి. పైన బోట్ కోసం అయితే 2 ఇంచెస్ ఇలా పెట్టుకున్నా, మధ్యలో 1 ఇంచ్ వచ్చేటట్టు ఇలా పెట్టుకొని టోటల్ లెంత్ అయితే 7.5 పెడుతున్నా నేను ఇక్కడ. విడ్త్ 3.5 వచ్చేటట్టు అయితే పెడుతున్నా డిజైన్ కోసం. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించినట్టు బాక్స్ అయితే వేసేయండి. ఇప్పుడు ఈ బాక్స్లో మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ అయితే డ్రా చేయండి. నేను హాఫ్ హాఫ్కి ఫోల్డ్ చేసి టేప్ను పైన బోట్ నెక్ వచ్చేటట్టు అయితే డ్రా చేసేయండి. కింద అయితే ఇదిగోండి ఇలా చిన్న కీ హోల్ అయితే ఇచ్చేసా. మీకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను విడ్త్ ఎక్కువ అవుతుంది అన్నట్టు కొంచెం తగ్గించి అయితే డ్రా చేసా. అంతే. నెక్స్ట్ క్యాన్వాస్ పేపర్స్ ఎలా స్టిచ్ చేయాలన్నది మీకు స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తా. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇది కూడా మనం కట్ చేసిన ఫ్యాబ్రిక్ ఉంది కదా లైనింగ్, దాన్ని అయితే పెట్టేసి ఎగ్జాక్ట్గా మెయిన్ లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఎంత ఫ్యాబ్రిక్ ఉందో అంత కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా చూసుకొని అయితే ఫోల్డ్ చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా తెలుస్తుంది. మీకు ఇలా అవ్వక ఇలా చూసుకోవడం కష్టం అవుతుంది అంటే మొత్తం పరిచేసి పెద్దగా పెట్టి అయితే చూసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ లైనింగ్ని ఓల్డ్ టాప్ అయితే ఇలా చూసుకోండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా రావాలి ఉంది అని కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఇలా కట్ చేసి 4 ఫోల్డింగ్స్ మీద అయితే వేసుకొని కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే ఒకేసారి వచ్చేస్తాయి. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ 2 పార్ట్స్ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత వాటిని పక్కకు పెట్టేయండి. వీటిలో ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి గాయ్స్. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇలా ఒక ఫోల్డ్ ఇచ్చేసి దీని మీద మరి ఇంకొక ఫోల్డ్ వచ్చేటట్టు ఇలా 4 ఫోల్డ్స్ వచ్చేటట్టు అయితే ఫోల్డ్ చేసుకోండి ఫ్యాబ్రిక్ని. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే 4 ఫోల్డ్స్ వేసుకోండి. 2 హ్యాండ్స్కి ఒకేసారి అయితే కట్ చేసి వేస్తున్నాం మనం, 2 హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది, హ్యాండ్ లెంత్ ఎంత ఉంది అన్నది చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. నేను పఫ్ పెడుతున్నా చిన్నగా, ఒక పైన 3-4 వచ్చేటట్టు ఫ్రిల్స్ వచ్చేటట్టు. బ్లౌజ్ లెంత్ 13 పెడుతున్నా, హ్యాండ్ లెంత్ 13 పెడుతున్నా. ఇదిగోండి 3 ఇంచెస్ లోపలికి వచ్చేటట్టు ఇలా పెట్టి హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలి.
నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలా డ్రా చేసుకోండి. ఇదిగోండి 3 ఇంచెస్ లోపలికి పెట్టి ఇలా పెట్టేసి ఇది నార్మల్ హ్యాండ్ ఆర్మ్ హోల్ వచ్చేసి 8 ఉంది. 8 వరకు ఇలా కర్వ్ అయితే తీసుకోండి. నార్మల్ స్లీవ్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలానే కట్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఇదిగోండి నేను ఇక్కడ చాక్ పీస్తో డ్రా చేసి చూపిస్తున్నా. అది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అవ్వడం వల్ల దాని మీద చాక్ పీస్ పడట్లేదు. అప్కమింగ్ వీడియోస్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదు ఆల్రెడీ నా ఛానల్లో ఈ బ్లౌజ్ స్లీవ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ స్లీవ్ లూజ్ అయితే 6 ఉంది. 6 + 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే డ్రా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఆర్మ్ హోల్ దగ్గర నుంచి లూజ్ హ్యాండ్ లూజ్ అయితే ఇలా చాక్ పీస్తో డ్రా చేసుకోండి. అర్థమవుతుంది కదా మీకు ఎలా కట్ చేసుకోవాలి ఎలా డ్రా చేసుకోవాలి అన్నది. ఇప్పుడు ఫ్రిల్స్ కోసం పైన నుండి 4 ఇంచెస్ అయితే ఇలా డ్రా చేసుకోండి. ఆ 4 ఇంచెస్ ఏంటి అంటే మనం ఫ్రిల్స్ అయితే వస్తాయి. 3 ఇంచెస్ వరకు ఇలా వీడియోలో చూపించినట్టు బాక్స్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆ బాక్స్ నుంచి కింద కర్వ్కి అయితే ఇలా కర్వ్ తీసేసుకోవాలి. అంటే దీంట్లోకి దాన్ని కలిపేయాలన్నమాట. ఇది ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఫ్రిల్స్ కోసం పెట్టుకుంటున్నాము. అర్థమవుతుంది కదా మీకు చెప్తున్నది. ఇదిగోండి ఇలా ఆర్మ్ హోల్ మీద పెట్టి చూసుకుంటే హాఫ్కి టేప్ హాఫ్కి ఎక్కడైతే ఉంటుందో అక్కడి వరకు అయితే ఇలా కర్వ్లు కలిపేయాలి. మీకు అర్థమవుతుంది కదా గైస్. ఇది నేను అప్కమింగ్ వీడియోస్లో డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసే ఈ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది. మీకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు కదా ఇక్కడ, నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకొక క్లాస్లో అయితే ఈ స్లీవ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. నా ఛానల్లో fashion designing క్లాసెస్తో పాటు బ్లౌజ్ క్లాసెస్ కూడా ఉంటాయి. క్లాస్ 1 అప్లోడ్ చేసా, ఇంకా నెక్స్ట్ క్లాస్ 2 కూడా అప్లోడ్ చేస్తా తొందరలోనే. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా ఫ్రిల్స్ కోసం, అక్కడ కట్స్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్స్ లూజ్ అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంటుంది షేపు. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా కట్స్ అయితే పెట్టేయండి, మనకు అర్థం. ఇదిగోండి ఇలా ఫ్రిల్స్ పెట్టేస్తాము. ఈ క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ క్లాస్లో ఈ డ్రెస్ని ఎలా స్టిచ్ చేయాలో ఉంటుంది. ఇదిగోండి నెక్స్ట్ క్యాన్వాస్ పేపర్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ క్లాస్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసేయండి. నా వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే వాళ్ళకి నా ఛానల్ అయితే షేర్ చేసేయండి. Stay healthy and be happy besties.